అందరికీ నమస్తే, welcome to sumanjali silks అండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి కొత్త కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఇట్లా మంగళగిరి చెక్స్ లా వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. అట్లాగే మనకి టస్సర్ లో మనకి కొత్త వెరైటీ అండి, కాంతా వర్క్ లా వస్తుంది. మనకి దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి, దీంట్లో మనకి డిజైన్స్ చూపిస్తాను. అట్లాగే మనకి డోలా సిల్క్ లో ఇంకొక సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేస్తుంది. ఈ రోజు ఈ వీడియోలో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అట్లాగే ఎవరైనా రీసెలర్స్ ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు రీసెలర్స్ వాళ్ళకి ఏంటంటే సెట్ వైజ్ అనే రూల్ ఏమి ఉండదు. మీకు సెట్లో 1-2 కలర్స్ నచ్చిన కూడా 1-2 కలర్స్ అనేది ఇవ్వబడుతుంది. కాకపోతే ఏంటంటే మినిమం బిల్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఒకసారి కలెక్షన్ ఏముందో చూసేద్దాం. ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి మంగళగిరి లా కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డోలా సిల్క్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. గ్యాప్ బార్డర్ ఉంటుందండి, కాంట్రాస్ట్ లో మనకి గ్యాప్ బార్డర్ ఉంటుంది. మనకి లేటెస్ట్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. క్వాలిటీ అయితే మనకి ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. మీకు శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఓవరాల్ కూడా మనకి చెక్స్ వచ్చేస్తుంది. క్లాత్ వచ్చేసి మనకి ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటుంది. మనకి అందరు కస్టమర్స్ కూడా చాలా ఇష్టపడతారండి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ ఉంటుంది, జరీ చెక్స్ వచ్చేస్తుంది. చాలా క్లాసీ కలర్స్ ఉన్నాయి. అట్లాగే మనకి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది శారీలో. శారీ మొత్తం కూడా మనకి విధంగా. దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే మనకి గ్యాప్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ లో గ్యాప్ బార్డర్, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఓవరాల్ గా విధంగా వచ్చేస్తుంది. పైన మాత్రం మనకి చిన్న కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. ఒకసారి పళ్ళు కూడా చూసేయండి. పళ్ళు కూడా మీకు షార్ట్ పళ్ళు వస్తుందండి, చిట్ పళ్ళు వచ్చేస్తుంది, లైన్స్ అనేది వచ్చేస్తుంది, జరీ లైన్స్ లో వచ్చేస్తుంది. కూడా మనకి ఫాలింగ్ మీటర్ అండి, మీరు చూడొచ్చు క్లియర్ గా. చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది, స్టిఫ్గా ఏమి ఉండదు. మీకు ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది శారీ అనేది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది. బ్లౌజ్ లో మనకి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి కాంట్రాస్ట్ లో బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్ కింద బార్డర్ ఉంటుంది ఈ విధంగా. దీంట్లో మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి ఓన్లీ 2350 రూపీస్ ఉంటుందండి. మనకి షిప్పింగ్ కావాలనుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు మీరు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ ఒకసారి స్టోర్కి విజిట్ కండి. విజిట్ అవుతే ఇట్లాంటి కలెక్షన్ అయితే చాలా చూసుకోవచ్చు. మనకి అప్డేట్ వర్షన్ ఉంటుందండి మన దగ్గర అంతా కూడా. స్టాక్ అనేది మార్కెట్లో రిలీజ్ కాగానే మన దగ్గర అయితే స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది, చూసుకోవచ్చు. అన్ని కూడా కొత్త ఐటమ్స్. ఒక్కసారి దీంట్లో కలర్స్ చూసేయండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో, ఎల్లోకి మనకి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్లో సేమ్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. 2350 రూపీస్ అండి శారీ ప్రైస్ వచ్చేసి. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వీడియో చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అట్లాగే మన వీడియోని మాత్రం షేర్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మేము ముందుకు వచ్చేస్తాయి. దీంట్లో కలర్స్, దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుందండి. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది, ఫాలింగ్ మెటీరియల్ లా ఉంటుంది. క్లాత్ కూడా మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్. ఓన్లీ 2350 రూపీస్ అండి. మీకు దీంట్లో ఏ కలర్ నచ్చినా కూడా మీకు స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అట్లాగే ఎవరైనా రీసేలర్స్ ఉన్నా కూడా మీకు దీంట్లో ఏ కలర్ నచ్చినా కూడా 1-2 కలర్స్ అయినా కూడా 1-2 కలర్స్ అనేది ఇస్తాము. కాకపోతే ఏంటంటే మనకి మినిమం బిల్ అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుందండి. మీరు ఒకసారి స్టోర్కి రండి, లేదంటే మీరు వాట్సాప్లో కానీ కాల్ చేసినా కానీ మీకు రిప్లై అయితే వస్తుంది. నెక్స్ట్ రేట్ వచ్చేసి మనకి ఇది డాబియా సిల్క్ అంటారండి. డాబియా సిల్క్ అంటే మనకి లేటెస్ట్ వర్షన్ ఇది, చాలా బాగుంటుంది. మనకి కాంతా వర్క్ లా వస్తుందండి. అంతా కూడా మనకి ఇట్లా ఇది అంతా కూడా ఇట్లా హ్యాండ్ వర్క్ లా వచ్చేస్తుంది. అంతా కూడా ఇది చూసుకోవచ్చు మీరు. అంతా కూడా మనకి చాలా లేటెస్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి శారీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి లేటెస్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. డాబియా సిల్క్ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. కొంచెం చెప్పాలంటే మనకి టస్సర్లా ఉంటుంది కానీ టస్సర్ కాదు. టస్సర్ అంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, ఇది ఏంటంటే మనకి క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది. మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. బార్డర్లెస్ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మీరు డౌన్లో చూసుకున్నట్లయితే అంతా ఇట్లా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కదా, ఫ్లవర్ డిజైన్. ఇదంతా కూడా మనకి ఇట్లా హ్యాండ్ వర్క్ లా వచ్చేస్తుంది, చూసుకోవచ్చు మీరు. ఇదంతా కూడా మనకి వీవింగ్లో వచ్చేస్తుంది. అట్లాగే చిన్నగా మనకి మిర్రర్ వర్క్ కూడా ఇచ్చేసారు. మనకి చిన్న బార్డర్లో కూడా ఇట్లా లేస్ బార్డర్ కూడా వచ్చేస్తుందండి. బార్డర్లెస్లో లేస్ బార్డర్ వచ్చేస్తుంది. చాలా క్లాసీ ఉంటుందండి. మనకి కొత్త ఐటమ్, మనకి రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అలాగే మనకి కలర్స్ కూడా మనకి డస్టీ కలర్స్ వచ్చేసాయండి, కొత్త కలర్స్ వచ్చేసాయి దీంట్లో. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. క్లాత్ బాగుంటేనే మనం పెడతాం షాప్లో వచ్చేసి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. డౌన్లో మాత్రం మనకి అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ అనేది ఎక్కువ ఇచ్చారు. పైన కూడా సేమ్ మనకి చిన్నగా వచ్చేస్తుంది ఫ్లవర్ డిజైన్ అనేది. చాలా క్లాసీ ఉంటుంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, స్టిఫ్గా లేదండి, రాసుకుపోవడం ఇట్లా కుచ్చుకుపోవడం అట్లా ఏం లేదు. క్లాత్ అయితే చాలా కంఫర్ట్ ఉంది. పళ్ళు వచ్చేసి జస్ట్ మనకి ఇట్లా లైన్స్, సీక్వెన్స్ లైన్స్ మాత్రమే ఇచ్చారండి. కంటిన్యూషన్లో వచ్చిందని చెప్పుకోవచ్చు. జస్ట్ కొంచెం మనకి ఇట్లా పళ్ళులో చిట్ పళ్ళు, చాలా షార్ట్ పళ్ళు ఇచ్చారు. సో డిఫరెంట్గా ఉంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అట్లాగే మనకి లేస్లో కూడా కంటిన్యూషన్ వచ్చింది, బార్డర్లో వచ్చిన లేస్ అనేది కంటిన్యూషన్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ ఇచ్చారు. బ్లౌజ్ మనకి చిన్న డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్లో కూడా మనకి అక్కడక్కడ కూడా మనకి అంతా కూడా ఇట్లా మిర్రర్ వర్క్ అనేది ఇచ్చారు, చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి థ్రెడ్తో మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే అసలు. మనకి దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలర్స్తో పాటు కొన్ని డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు చూపిస్తాను క్లియర్గా. చాలా మెత్తగా ఉంటుందండి, చాలా క్లాసీ ఐటమ్. కొత్తగా చూసా కావాలనుకున్న వాళ్ళకి ట్రై చేయొచ్చు, బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ వస్తుంది. దీంట్లో కలర్స్ మనకి శారీ ప్రైస్ చెప్పలేదు కదా, శారీ ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 2350 రూపీస్ ఉంటుందండి. మనకి షిప్పింగ్ కావాలనుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. లేదు స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం ఒకసారి అయితే స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఇట్లాంటి కొత్త కలెక్షన్ అయితే మీకైతే ఎప్పుడైతే అవైలబుల్ ఉంటుంది మన షాప్లో.
అప్డేట్ వర్షన్ ఉంటుందండి. స్టాక్ అయితే మనకి మార్కెట్లో రిలీజ్ కాగానే మన దగ్గర మాత్రం ఫస్ట్గా వచ్చేస్తుంది స్టాక్ అనేది. ఆల్రెడీ మీ అందరు కూడా తెలుసు మన సుమాంజలిలో స్టాక్ కలెక్షన్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. దీంట్లోనే మనకి సేమ్ ఇది ఒక మనకి షాంపిల్ లాగా వచ్చేసింది. సేమ్ మనకి ఫ్యాబ్రిక్లో కొంచెం మనకి డిజైన్ చేంజ్ ఉంటుంది. కొంచెం మనకి ఈ ఫ్లవర్ డిజైన్ అనేది పెద్దగా వచ్చింది. ఒకసారి ఇది కూడా క్లియర్ చూపిస్తాను. జస్ట్ మనకి షాంపిల్ లాగా వేసారన్నమాట ఒక పీస్. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి అంతా కూడా ఇట్లా వర్క్లా వచ్చేస్తుంది, అంతా కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి ఇట్లా థ్రెడ్తో వచ్చేస్తుంది అనమాట, జరీ వీవింగ్ లా వస్తుంది. ఫ్లవర్ మీద మనకి చిన్న ఇట్లా డిజైన్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. దీని నెక్స్ట్ తర్వాత మనకి డోలాలో మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అట్లాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళులో కొంచెం మనకి పెద్దగా ఇచ్చారు ఈ లోటస్ డిజైన్ అనేది, ఫ్లవర్ డిజైన్ అనేది. ఇది పళ్ళు. దీంట్లో కూడా మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజిటల్ ప్రింట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. దీనికి మిర్రర్ వర్క్ అయితే ఏం రాలేదండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది, డిజిటల్ ప్రింట్లో వస్తుంది. మీకు చెప్పినట్టు 2350 రూపీస్ శారీ ప్రైస్. మీకు దీంట్లో ఏ కలర్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అట్లాగే మనకి ఇంకొకరు ఏంటంటే రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు దీంట్లో ఇప్పుడు ఫస్ట్ సెట్లో మనకి 4 కలర్స్ చూపించాను కదా, మీకు దీంట్లో 1-2 కలర్స్ నచ్చి కూడా 1-2 కలర్స్ అయితే ఇస్తాము. కాకపోతే మినిమం బిల్లు మనకి 25-30 థౌసండ్ అట్లయితే మినిమం అయితే చేయాల్సి ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, మీకు రిప్లై అయితే వస్తుంది. నెక్స్ట్ వెయిట్ అండి, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్లో మనకి క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫాలింగ్ లా వచ్చేస్తుంది, మనకి చాలా సాఫ్ట్ ఉంటుంది, మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా జాల్ వర్క్ అనే డిజైన్ వస్తుంది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో. మనకి బార్డర్ కూడా 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఒకసారి శారీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా క్లాసీ ఉంటుందండి. ఈ మధ్యలో అసలు సెల్ఫ్ రావట్లేదు, అంటే మనకి కాంట్రాస్ట్ కాకుండా ఇట్లా సెల్ఫ్ డిజైన్ చాలా తక్కువగా వస్తున్నాయి. అందులో మనకి ఇది కూడా మనకి లేటెస్ట్ డిజైన్. అంతా కూడా మనకి కనిపించే జాల్ వర్క్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. జస్ట్ మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బార్డర్ కూడా మనకి చిన్న border, 2 sides equal border ఉంటుంది, మీడియం సైజ్ బార్డర్ ఉంది. కొంచెం చాలా క్లాసీ లుక్ కనిపించాలంటే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పార్టీ వేర్లో ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు, చాలా బాగా అనిపిస్తుంది, క్లాసీ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి బిగ్ సైజ్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారు. టజల్స్ కూడా ఇచ్చేస్తారండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. చాలా క్లాసీ అయితే కనిపిస్తుందండి. దీంట్లో మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 2250 రూపీస్ ఉంటుందండి.
2250 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు చెప్పినట్టు రీసేలర్స్ ఎవరన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఇప్పుడు దీంట్లో 2 కలర్స్ చూపించాను కదా, దీంట్లో 1 కలర్ కావాలన్నా కూడా 1 కలర్ కూడా ఇస్తాము. మీకు ఎక్కడైనా హోల్సేల్ షాప్స్కి వెళ్తే మాత్రం సెట్కి ఎన్ని వస్తే అన్ని పీసెస్ తీసుకోవాలని ఉంటుంది కదా, మా దగ్గర ఆ సిస్టమ్ అయితే లేదండి. మీకు 1-2 కలర్స్ నచ్చితే కూడా 1-2 కలర్స్ అయితే ఇస్తాము. కాకపోతే మినిమం బిల్ మనకి 25 కానీ 30,000 కానీ చేయాల్సి ఉంటుందండి. ఇట్లా మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అండి. మీకు ఇప్పుడు చెప్పిన ప్రైస్ మాత్రం సింగిల్ శారీ ప్రైస్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తాం.